ఇంటికి దరిద్రం పట్టింది అని తెలిపే సంకేతకాలు పాజిటివ్ ఎనర్జీ లేకపోవడం, నెగిటివ్ ఎనర్జీని ఎప్పుడు చూసినా కూడా పాజిటివ్గా ఆలోచించరు, నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. ఇంట్లో గొడవలు, గాజు వస్తువులు పగిలిపోవడం, ఏ కారణం లేకుండా ఏ పని మొదలుపెట్టినా కూడా జరగదు కంటిన్యూగా. డబ్బులు అన్నా ట్రై చేశారు, కుదరదు. మీ ముఖంలో ఎప్పుడు చూసినా డల్లుగా ఉంటారు, నిద్రమత్తుగా ఉంటారు, యాక్టివ్గా ఉండరు. నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ థింకింగ్ ఎప్పుడు చూసినా. సకారాత్మకం అంటే పాజిటివ్ థింకింగ్ ఉండదు. చుట్టుపక్కల వాళ్ళు మాత్రం చూస్తే అబ్బో వీళ్ళ దగ్గర బాగుంది, వీళ్ళకు అన్నీ బాగుండాయని అనుకుంటూ ఉంటారు. ఒక నరదిష్టిలాగా అయిపోతుంది మీకు బయటంతా. ఇల్లు శుభ్రంగా పెట్టుకోరు, పాత వస్తువులు పెట్టుకొని ఉంటారు, దానం చేయరు. ఏ వస్తువు అయినా పాత పని అలాగే పెట్టుకుంటారు. అలా చేయకండి, దానం చేసేయండి. అలమార్లు అంటే బీరువాలు చెత్త చెత్తాను పెట్టుకోదండి, క్లీన్గా పెట్టుకోండి. ఇంట్లో బూజు దులుపుకోండి. దుమ్ము ధూళి పాత బట్టలు అన్నీ నెగిటివ్ థింకింగ్ చూపిస్తుంది. ఇలాగానే ఉంటే ప్రతిరోజు నిత్యం కనకదుర్గమ్మ అమ్మవారికి నిత్యం బ్రహ్మ ముహూర్తంలో దీపం పెట్టండి. అమ్మవారి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఖచ్చితంగా ఉంటుంది. మీకు పాజిటివ్ థింకింగ్ మొదలవుతుంది.